హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ home ఫుడ్స్కి స్వాగతం. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. ఇవాళ గుమగుమలాడే మునగాకుతో నిల్వ పచ్చడి అయితే రెడీ చేస్తున్నానండి. ఇది 1, 2, 3 అని చెప్పలేనండి. దీనిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. విటమిన్ A,C,E అనే విటమిన్లు ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మన కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మైగ్రేన్ తలకాయ నొప్పి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలానే మన గుండె జబ్బులు తగ్గిస్తుంది. మన శరీరానికి, జుట్టుకి ఎంతో మేలు చేస్తుందండి. అలాంటి మునగాకుతో నిల్వ పచ్చడి ఎలా రెడీ చేసుకుందామో చూసేద్దాం. ముందుగా మునగాకు తెచ్చుకుని శుభ్రం కాడలు ఒలుసుకొని కడిగేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టి ఉంచుకుందాం. దీనికి అరకిలో టమాటాలు, 30 గ్రాముల చింతపండు, 30 గ్రాముల ఉప్పు, 40 గ్రాముల కారం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆకు చక్కగా ఆరిపోయిందండి. ఇప్పుడు బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకొని ఈ ఆకంతా వేపుకుందాము. పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలండి. అంత ఔషధాలు ఉన్నాయి ఇలాంటి మునగాకు పచ్చడి అయితే ఖచ్చితంగా రోజుకు ఒక స్పూన్ అయినా తినవలసిందేనండి. దీనికి కాల్షియం అయితే చాలా ఎక్కువగా ఉంటుందంటేనే పాలలో కన్నా ఎక్కువగా ఉంటుందండి. ఇందులో కాల్షియం అంత పుష్కలంగా ఉంటుంది, పొటాషియం పుష్కలంగా ఉంటుంది. చాలా 1, 2 మాటలు అయితే చెప్పలేనండి. చాలా ఎక్కువగా ఉన్న ఔషధాలు ఉన్న మునగాకు పచ్చడి అండి ఇది. ఇలాగ పొడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా కూడా చేసుకోవచ్చు. అంత చక్కని ఔషధాలు ఉన్నాయి. ఇలాంటి పచ్చళ్ళు అయితే మనం చక్కగా చేసుకోవాలండి. ఈ మునగాకు అందరికీ దొరకదు కదండి. కొద్ది మందికి అయితే చెట్లు అవి ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో అయితే ఉండవు. అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసి నిలవ పెట్టి ఉంచుకొని రోజు ఒక స్పూన్ తింటే మనకి ఎంతో మేలు చేస్తుందండి. మునగాకు వేగిపోయింది, ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. ఇప్పుడు ఇంకొంచెం నూనె పోసుకొని మనం కట్ చేసుకున్న అరకిలో టమాటాలు, 30 గ్రాములు చింతపండులో కాడలన్నీ తీసేసుకొని ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకోవడం వల్ల మీకు చింతపండు త్వరగా మెత్తబడుతుంది, పచ్చిదనం ఏమన్నా ఉన్నా పోతుంది, నిలవ ఉంటుంది కదా. అందుకని నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఇలా చక్క దగ్గరికి అయిపోయింది కదా, ఒక 30 గ్రాములు ఉప్పు కూడా వేసుకుందాము. వేసుకుని ఇంకొకసారి ఉప్పు కరిగే వరకు ఇలాగ వేపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇది ఆఫ్ చేసుకొని పక్కన చల్లారే పెట్టుకుందాము. ఈలోపు ఈ చల్లారేలోపు మనం తాలింపు వేసుకుందాం. వేరే బాండీ పెట్టుకొని ఒక 150 గ్రాముల దాకా వేరుశనగ నూనె వేసానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఎందుకంటే పప్పులు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా వేపుకున్న తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 4-5 ఎల్లుల్లి రేకలు కచ్చాపిచ్చా దంచుకొని అది కూడా వేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఇది కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు శుభ్రం చేసి ఉంచుకుంటాం కదా, కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేయగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆ వేడికి కరివేపాకు వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు అంతా ఒకసారి కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము, చల్లారుతుంది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం టమాటాలు చల్లారని ఏమో చూసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. తాలింపు పక్కన పెట్టి మిక్సీ గిన్నె తీసుకొని టమాటాలు చల్లారిపోయినాయండి. ఈ మిక్సీ గిన్నెలు అయితే వేసేసుకుందాం. నేను ముందుగానే ఒక ఎల్లుల్లిపాయ పొట్టు తీసుకుని ఉంచుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ ఎంతను ఆ ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందాం. మనం చల్లారిన మునగాకు కూడా ఇందులో వేసుకుందాం. ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయక్కర్లేదండి. ఒకసారి అలా తిప్పేసుకుంటే టమాటా కూడా త్వరగానే నలిగిపోతుంది కాబట్టి సరిపోతుంది. అంతేనండి. చక్కగా ఇలా కచ్చాపిచ్చగా నలిగితే సరిపోతుంది మనకు మునగాకు. ఇప్పుడు ఈ తాలింపులు అయితే ఇదంతా వేసేసుకోవాలి. అంటే లైట్ వేడి ఉన్నప్పుడు ఎందుకు వేసానంటే ఎక్కడ తడి లేకుండా ఉంటే మనకి ఎన్నాలన్నా నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. ఔషధాలతో పాటు నిలవ కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మునగాకు దొరకదు కదండి. అలాంటి వాళ్ళు ఇలా నిల్వ చేసుకుని పచ్చడి ఉంచుకుంటే చక్కగా అన్ని వ్యాధులను తగ్గిస్తుంది కాబట్టి ఖచ్చితంగా రోజుకు ఒక్క స్పూన్ తిన్నా సరిపోతుంది మనకి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని దీనిలో అర స్పూన్ పైగానే ఆవపిండి వేసాను, పావు స్పూన్ ఏమో మెంతిపిండి. నేను ముందుగానే రెడీ చేసి ఉంచుకుంటానండి. మీరు రెడీ చేసుకోలేని వాళ్ళు ఏంటంటే ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా వేసేసుకోండి. కారం కూడా వేసేసాను, 40 గ్రాముల కారం వేసుకున్నాను. మొత్తం అంతా కలిసే వరకు కలుపుకుందాం. ఇలా మొత్తం అంతా కలుపుకొని చక్కగా ఇది ఒక గాజు సీసాలు వేసుకుని ఉంచుకున్నామంటండి, గుమ్మగుమ్మలాడుతూ ఉంటుంది. ఎవరు తినను అన్న మాట ఉండదండి. చాలామంది పప్పులో వేసిన అలా చేసిన ఇష్టపడరు అనుకోండి, ఇలా నిలవ పచ్చడి చేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి చక్కగా తినేస్తారు. పిల్లలు పెద్దలు అందరికీ ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. చాలా ఉపయోగాలను పచ్చడి మనమైతే రెడీ చేసేసాం. అంతేనండి, గుమ్మగుమ్మలాడే మునగాకు నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలాగుందో కామెంట్ బాక్స్లో తెలపండి.